ఈ కథ పేరు తారక తల్లి పయనం. తెల్లవారు జామున పొగమంచులో కప్పబడిన కొండల్లో ఓ పల్లె ఉంటుంది. దాని పేరు తారాలపాడు. పేరు వింటేనే కాంతులు మెరుస్తున్నట్టు ఉంటుంది. కానీ అక్కడ కాంతిని మెరిపించిందొక తల్లి, ఆమె పేరే తారక. తారక కుటుంబం. తారక ఒక సాధారణ పల్లె గృహిణి. ఆమె తన ఇద్దరు పిల్లలు, పెద్దది అమ్మాయి వేణి, చిన్నవాడు కుమారుడు మిథున్, వీరిని పెంచుతూనే తన జీవిత భాగస్వామి నందు కోసం ప్రతిరోజూ జీలకర్ర పచ్చడి నుంచి జ్ఞాపకాలదాకా ప్రేమగా పంచుతుంది. తారక పిల్లలతో ఇలా అంటుంది, వేణమ్మా, నీకు ముందుగా పాఠాలు కావాలి, లేదంటే మిథున్కి కథ కావాలి. మిథున్ నవ్వుతూ, నాకెప్పుడూ కథలే కావాలి అమ్మా, ఆకాశంలో తారల గురించి చెప్పు. తారకకు పిల్లలపై అపారమైన ప్రేమ. కానీ ఆమె హృదయంలో ఒక చిన్న రహస్యం కూడా ఉంది, ఓ కల. తల్లి కల, తారలపై చదువు. తారక ఒక చిన్నప్పుడు డ్రాపౌట్ అయినా ఆమె మనసు ఎప్పుడూ ఆకాశాన్ని చేరేలా కలలు కన్నది. ఆమెకు ఖగోళ శాస్త్రం అంటే విపరీతమైన ఆసక్తి. కానీ పరిస్థితులు, పెళ్లి, పిల్లలు, జీవిత మార్గం ఆమె కలను పక్కన పెట్టింది. తారక నిద్రిస్తున్న పిల్లల్ని చూసుకుంటూ ఇలా అంటుంది, ఒకరోజు నా పిల్లలు నన్ను చూసి గర్వపడాలి. నేను ఒకసారి గెలవాలి. ఒక్కసారి నా పేరు తారలలో మెరవాలి. ఆమె దగ్గర అప్పటికప్పుడు ఖాళీ సమయం వచ్చినప్పుడు పాత పుస్తకాలు, పత్రికలు తీసుకుని చదువుకునేది. ఇంట్లో పని చేస్తున్నప్పటికీ మనసు ఎప్పుడూ ఖగోళ విశ్వంలో విహరిస్తుండేది. ఊరిలో పరీక్షల ప్రకటన. విలేజ్ మైకులో ఇలా చెప్పారు, తారాలపాడు మాదిరి గ్రామాల అభివృద్ధి కోసం తల్లి విద్య కార్యక్రమం ప్రకటన. ఎవరైనా మహిళలు పదవ తరగతి పూర్తి చేయాలనుకుంటే గ్రామ పాఠశాలలో ఉచిత శిక్షణ. పరీక్షలు మూడు నెలల్లో. తారక ఆశగా ఇలా అంటుంది, ఇదే నా అవకాశం, నేను కూడా మళ్లీ చదవగలను. నందు ఆశ్చర్యంగా ఇలా అంటాడు, నువ్వా పరీక్ష రాస్తావా తారక? పిల్లలతో ఇబ్బంది కాదా? తారక ఇలా అంటుంది, బిడ్డలు నా బలం నందు, వాళ్ల కోసమే నేర్చుకోవాలనిపిస్తోంది. తారకలో మళ్లీ విద్యా జ్వాల అంటుకుంది. ఉదయం పొలాలకు పని, మధ్యాహ్నం వంటలు, రాత్రి పిల్లల్ని నిద్రపెట్టాక పాఠాలు చదవడం. తారక మొదటి క్లాస్. గ్రామ పాఠశాలలో మొదటి తల్లి విద్యా తరగతి. బల్లలు పూర్ణమయ్యాయి. పద్దెనిమిది మంది తల్లులు వచ్చారు. కానీ తారక తన కనులు వెలిగిస్తూ ముందుకి కూర్చుంది. గురువుగారు, ఇప్పటి నుండి మీరు విద్యార్థినులే. మీరు తల్లులే కాక భవిష్యత్తుకు మార్గనిర్దేశకులు. తారక జర్నలులో రాస్తూ, ఇది నాలో కొత్త తారక. పాత తారక వదిలేసిన కలను తిరిగి పట్టుకున్న రోజు ఇదే. ఇబ్బందుల మొదలు. ఒకరోజు ఇంట్లో చిన్నవాడు మిథున్ జ్వరం పట్టుకున్నాడు. తారక అప్పటికప్పుడు స్కూల్కు వెళ్ళలేకపోయింది. నందు ఇలా అంటాడు, నీ చదువు కంటే బిడ్డ ఆరోగ్యం ముఖ్యం కదా తారక. తారక వేదనతో, అది నిజం నందు, కానీ నేనొక తల్లి మాత్రమే కాదు, నేను నేను కదా. తారక చివరికి అన్ని సమతుల్యం చేస్తూ ఆ రాత్రే మిథున్కి ఔషధం పెట్టి వంట పూర్తి చేసి తన పుస్తకాలు తీసుకుంది. వేణి ప్రశ్న, అమ్మా, నీకెందుకు? అమ్మా, నువ్వెందుకు చదవాలనుకుంటున్నావు? తారక, నేను ఒకప్పుడు నీ వయసులో ఉన్నప్పుడు నన్ను కూడా తల్లిదండ్రులు ఇలా ప్రేమగా చూసేవాళ్లు.
కానీ చదువు నా హక్కు అని అప్పట్లో నాకర్థం కాలేదు. ఇప్పుడు నువ్వు చూడాలి, నేను ఎలా గెలుస్తానో. వేణి మురిపంతో, అమ్మా, నువ్వు గెలుస్తావు. నేను నీకు హోంవర్క్ చెబుతా. పరీక్షలకు ముందు రోజు. మూడు నెలలు గడిచాయి. తారక అన్ని సవాళ్లను ఎదుర్కొని చివరికి పరీక్షకు సిద్ధమైంది. తారక పుస్తకం మూసేస్తూ, ఇంకా చదివే శక్తి లేదు, కానీ గుండె నిండుగా ఉంది. నందు ఇలా అంటాడు, తారక, నిన్ను చూసి గర్వంగా ఉంది. నిజంగా గెలవలేను అనిపిస్తుంది. అంతే, మరుసటి రోజు తారక పరీక్ష రాయడానికి బయలుదేరింది. ఆ రోజు ఆమె చేతిలో పుస్తకాలు ఉన్నాయి, కానీ గుండెల్లో ఆశయం ఉంది. తల్లి ఒక రోజు తారలా మెరుస్తుందన్న నమ్మకం ఉంది. పరీక్షల మొదటి రోజు. తారక తన జీవితంలో ఎప్పటికీ మరువలేని ఉదయం. ఆమె జీవితపు మలుపు. పదవ తరగతి పరీక్ష మొదటి రోజు. తారక బుక్ తీసుకుంటూ, ఇవాళ నా కల మొదటి అడుగు వేస్తోంది. గుండె ఉబ్బుతోంది, కానీ మనసు ధైర్యంగా ఉంది. నందు ఇలా అంటాడు, తలెత్తుకుని వెళ్ళు తారక. పాఠాలు మాత్రమే కాదు, నిన్ను నీవు ఎలా చూసుకుంటావో అదే విజయం. తారక పక్కనే ఆమెతో చదువుతున్న ఇంకొన్ని మహిళలు కూడా ఉన్నారు. కరోనా, సుధా, శాంతమ్మ. వారంతా చేతిలో పుస్తకాలు, గుండెల్లో వణుకుతో ప్రయాణమయ్యారు. పరీక్షా హాలులో తొలి నిమిషాలు. పరీక్షా గదిలో అడుగు పెట్టిన వెంటనే తారకకి మెల్లగా చేతులు వణుకుతున్నాయి. ఆ పదేళ్ల గ్యాప్, ఆత్మవిశ్వాసం అన్నీ ఆమె ముఖంలో కనిపించాయి. తారక లోపల, నేను చదివాను, నాకు తెలుసు, కానీ నా మనసే నన్ను పరీక్షిస్తోంది. మొదటి ప్రశ్న, భౌతిక శాస్త్రంలో శబ్ద తరంగాలు, ఆమెకు తెలిసిన అంశం. తారక ఒక్క నిమిషం శ్వాస తీసుకుని మొదటి వాక్యం రాసింది. ఆ క్షణమే ఆమెలో ధైర్యం చిగురించింది. ఇంటికి వచ్చాక నీరసం. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి తారక శరీరం అలసిపోయింది. కానీ పిల్లల నవ్వులు ఆమెను వెంటనే తలుచుకున్న కలకి తీసుకెళ్లాయి. వేణి ఇలా అంటుంది, అమ్మా, ప్రశ్నలేమైనా బలంగా వచ్చాయా? తారక, బలంగా ఏమీ లేదు తల్లి, మనసు బలంగా ఉన్నప్పుడే ప్రశ్నలు సులభంగా మారతాయి. మిథున్ గోరింటాకు పట్టుకుంటూ, నీకు నేను గోలచేస్తే చదువు ఆలస్యం అవుతుంది కదా. తారక, నీ నవ్వే నాకు ఉత్తరం తల్లి, నువ్వు ఉండగా నేనేం వదులుకుంటాను. రెండో రోజు తారక తడిసిన కాగితం. రెండో పరీక్ష రోజున వర్షం ఆగ్రహంతో పడుతోంది. తారక స్కూల్కు వెళ్లే మార్గంలో ఆమెకి తడిచిన పరీక్ష పేపరు, జవాబుల కాగితాలు ఒక కోడలికి తడిచిపోయినట్టు అయ్యాయి. తారక ఆశనష్టంగా, ఈ జవాబులన్నీ నేను రాత్రంతా పడిన కష్టం, నీటిలో కరిగిపోతున్నాయా? ఆమె సహ విద్యార్థి సుధా, ఏ కాగితం పోయినంత మాత్రాన నీ జ్ఞానం పోదు తారక. మనం ఇక్కడ ఉన్నామంటే ఆ తలంపే గొప్పది. తారక తడిసిన జవాబు కాగితాలను మళ్లీ రాస్తూ ప్రతి పదంలో తన ఆశయం పాక్షికంగా పోషించింది.
ఊరిలోని ఓ విమర్శకుడి మాటలు. పల్లె వ్యక్తి, ఓ తల్లి మనిషి చదువులేంటి, పిల్లల్ని చూస్తే చాలు, చదివి ఏమవుతుంది? తారక వీటిని విన్నా ఏమీ స్పందించలేదు. కానీ గుండెలో ఒక నిశ్శబ్దమైన బాధ, ఆవేశం కలిసిపోయింది. అదే ఆమెకు ఇంకో బలం ఇచ్చింది. చివరి పరీక్షకు ముందు రాత్రి. చివరి పరీక్ష, గణితం. తారకకు ఇది భయానకమైన విషయం. కానీ ఆమె వేసిన ప్రతి సమీకరణ ఒక పోరాట చిహ్నంగా మారింది. తారక వేణికి ఇలా చెప్పింది, గణితమేనా చివరిది? నేను భయపడుతున్నాను, కానీ ఇదే నా పరీక్షను గెలిచే రోజు. వేణి, నీకు భయం ఉన్నా సరే, నువ్వు చదువుతున్నావు. అదే అసలైన ధైర్యం అమ్మా. చివరి పరీక్ష ముగింపు. చివరి పేపర్ ముగిసింది. తారక తన కలను చివరి లైను వరకు రాసేసింది. కళ్లలో నీళ్లు, కానీ అవి కష్టానికి, కలలకి, ఆశయానికి ఊహించిన ప్రతిఫలం. తారక నిర్వీర్యంగా నవ్వుతూ, ఇదేనా నా ప్రయాణపు మొదటి విజయం? తారక పరీక్షలు పూర్తయ్యాయి. కానీ ఆమె జీవితంలో అసలైన పరీక్షలు ఇప్పుడు మొదలవుతాయి. ఫలితాల కోసం ఎదురు చూసే రోజులు, ఊరుమాటలు, కుటుంబ సమస్యలు. మూడు నెలలు గడిచిన తర్వాత తారక ఒక ఉత్తరం అందుకుంటుంది. ఏ ఉత్తరం అంటే మీరు ఊహించగలరా? ఫలితాల రోజు ఉదయం. మూడు నెలలు గడిచాయి. వేసవి వేడిలో ఊరిలో మేఘాలు ఎప్పుడొచ్చేస్తాయా అన్నట్టుగా తారక కళ్లల్లో ఒక్క ఆశ, తను పరీక్షలో ఉత్తీర్ణురాలైతేనే. తారక గదిలో నిద్రలేచి, ఈరోజు మన నిద్రలోకి కలగా వచ్చిన ఆ లైన్ పాస్ అయ్యావు తారక అని ఉండాలి. వేణి, అమ్మా, ఫలితాలు వచ్చేశాయంట. మాస్టారు స్కూల్ బోర్డుకి పేస్టింగ్ చేశారట. తారక జడిపట్టు వేసుకుని, నడుం నెట్టుకుని, తన భర్త నందు, పిల్లలతో కలిసి స్కూల్ వైపు పరుగులు పెట్టింది. పాస్ అయ్యావు తారక. బోర్డు దగ్గర జనం గుమిగూడారు. ప్రతి ఒక్కరూ ఎవరి పేరు ఎక్కడుందో వెతుకుతున్నారు. చివరికి తారకదేవి పాస్ డిస్టింక్షన్ అన్న లైన్ ఆమె కళ్లముందు మెరిసింది. తారక అబ్బురంతో, నేను పాస్ అయ్యానా? అదీ డిస్టింక్షన్గా? నందు కళ్లల్లో కన్నీళ్లతో, నీ కల నిన్ను నువ్వే గెలిపించావు తారక, నువ్వు మా ఇంటి గర్వం. వేణి, మిథున్ కుడి చేతులు పైకి ఎత్తి, అమ్మా, తారలే కదా నిన్ను చూసి జిగేల్ కొట్టింది. ఆ మాటలు తారక ముక్కుమూసిన కలలకు కరుణగా పలికాయి. ఆమె కళ్ళు మెరిసిపోయాయి. సర్టిఫికెట్ గౌరవ సభ. పాఠశాల హెడ్ మాస్టర్, మిత్రులారా, ఈరోజు తారక మాదిరిగానే చదువుకోగలిగితే ప్రతి తల్లి ఆకాశం తాకగలదు. తారక వేదిక మీద, నేను సాధారణ గృహిణినే, కానీ ఏ గృహిణి సామాన్యురాలు కాదు. మన మనసులో ఒక మెరుపు ఉంటే చదువు వయసుతో సంబంధం లేదు. కరోనా, సుధా, శాంతమ్మ కీచుడు చప్పట్లు. మా తారక ఇప్పుడు మా తార అయింది. ఊరంతా గర్వించే రోజు. తారక ఇంటి ముందు ప్రజలు, యువతులు, చిన్నారులు వచ్చారు. ఆమెతో సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఒక చిన్న బడికి అమ్మాయిలకు ఆమె పేరుతో క్లాస్ నామకరణం. తారక విజ్ఞాన వేదిక. విలేజ్ సర్పంచ్, ఈ ఊరిలో ఇప్పటి నుండి ప్రతి అమ్మాయి తారకని చూసి కలలు కంటుంది.
ఇంట్లో చిన్న సంబర వేళ. తారక తన పిల్లలతో, ఈ రోజంతా నీకు పెరుగు అన్నం, మిథున్. ఎందుకంటే మా గెలుపు నీ నవ్వుతో మొదలైంది. మిథున్, అమ్మా, నీలో నాకు కొత్త కథల బుక్ కనిపిస్తోంది. వేణి, ఒకరోజు నువ్వే మా స్కూల్కి టీచర్ అయిపోతావు. తారల కింద తారక. అంతా నిద్రలోకి జారుకున్న తరువాత తారక ఒంటరిగా ఆకాశాన్ని చూసింది. ఆకాశం నిండుగా ఉంది తారలతో. ఆమె గుండెలో ఓ ప్రశాంతత. తారక గాఢంగా, తారలే నా కలల సాక్షులు. ఇప్పుడు నేను వాళ్లతోనే ఉన్నాను. నేను ఓ తారనే కదా. తారక కొత్త లక్ష్యం. తారక అక్కడే ఆగలేదు. ఆమె ఇప్పుడు మరో కొత్త కాగితం తెరిచింది, ఇంటర్ చదువుకోడానికి దరఖాస్తు. మనిషి ఒక్కసారి గెలిస్తే ఆ బలానికి సరిహద్దులు ఉండవు. తారక పుస్తకాన్ని తీసుకుంటూ, నా పిల్లల భవిష్యత్తు కోసం చదవడం మొదలెట్టాను. ఇప్పుడు నా దేశపు ప్రతి తల్లికి ఇది సాధ్యమేనని చెప్పడానికే కొనసాగుతున్నాను. ముగింపు సందేశం. తారక తల్లి కాదు, ఒక మార్గదర్శిని. తల్లి కలలన్నీ కిచ్చనివి కావు. వాటికి పంట లేదు అనే మాటలు అవాస్తవం. ప్రేమ, పట్టుదల ఉంటే తల్లి తారగా మారడం ఆకాశాన్ని తాకడం కంటే గొప్పదే. కథ ముగింపు మాట. ఈ కథలో తారక ఓ తల్లి, ఓ విద్యార్థిని, ఓ నాయకురాలు, ఓ చైతన్యరేఖ. ఈ కథను మీ తల్లితో పంచుకోండి. మీ పిల్లలతో చదవండి. ఎందుకంటే ఓ తల్లి విజయం కుటుంబానికే కాదు, సమాజానికి వెలుగు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. రోజు వచ్చే వీడియోలని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.